ముఖ్యంగా సిరిసిన ఈ ప్రాంతంలో గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ ఏ ఎన్నికలు కూడా గెలవాలి మొత్తం పరాజయాన పరంపర జెడ్పీటీసీ గెలవదు కౌన్సిలర్లు గెలవం మున్సిపాలిటీ రాదు పార్లమెంటరీ మెజార్టీ ఎమ్మెల్యే గెలవం ఏది కూడా గెలిచే దాఖల ఒకసారి మీరు అందరూ మీ అందరూ తెలుసు మీరందరూ ఆ రోజు నుండి ఈ రోజు వరకు అందరూ పార్టిసిపేట్ చేస్తున్నటువంటి వాళ్ళే ప్రతి అందరూ పాల్గొంటున్న వాళ్ళే కాబట్టి మీ అందరికీ విషయాలు తెలుసు మరి ఎందుకు జరుగుతుంది అనే విషయం ఆలోచించాల్సిన అవసరం ఉంది చాలు నేను చూస్తా ఉన్నా ఇరవై సంవత్సరాల నుంచి పార్టీ జెండా మోసినటువంటి వాళ్ళకి ఎవరికి ఏమీ రాలేదు ఎవరు కూడా ఏమీ సాధించేది లేదు ఇక్కడ ఆల్రెడీ ఒక ఎస్టాబ్లిష్ లీడర్ ఉన్నాడు రాష్ట్రంలో ఐదు సార్లు ఎమ్మెల్యే పదేళ్ళు మంత్రి మాజీ ముఖ్యమంత్రి కొడుకు హండ్రెడ్ పర్సెంట్ అతను ఒక బలవంతనికి కాదు మరి అతను ఎట్లా ఢీకొడతాం మరి ఒక వ్యూహం ఉందా ఏ వ్యూహం లేదు ఏ వ్యూహం లేదు ఎవరు పట్టించుకున్న దాఖలా లేదు పని అండ్ హాఫ్గా అందుకోసం చెప్తాను కాబట్టి నేను మాట్లాడేది ఒకటే పార్టీ బలోబేతమే మాట్లాడుతున్నాను మన గ్రామ స్థాయికి పార్టీ గ్రామ స్థాయికి పునర్వ్యవస్థకి వెళ్ళిన देसि अ